ఓ రోజు దయ్యా నాలుగు గంటికి నాలుగు నేను నిద్రలేసే అలవాటు ఫోన్ చూస్తే నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ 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 చేస్తున్నారు అని చెప్పారు షాక్ అయిపోయాను నాయనా చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటం నేను అనుకున్నాను చంద్రబాబు గారిని గుంటూరు తీసుకొస్తారు అక్కడ బెయిల్ ఇస్తారు బెయిల్ ఇచ్చినాక ఒక నాయకుడు ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసిన మహోన్నత వ్యక్తి నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగిన వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాడికి గుర్తింపు తీసుకున్న మహోన్నత శక్తి ఆయనకి ఎందుకు జరుగుద్దులే అనుకున్నాను సాయంత్రం వరకు ఆ నిద్రాహారాలు మాని చూస్తూ ఉన్నాను ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తా ఎప్పుడొస్తా అని రాగాల ఆయన జైలుకి పంపిస్తున్నాం అన్నారు అప్పుడు కూడా మనసును చంపుకున్నాను రాజమండ్రి జైల్లోకి వెళ్ళే లోపు డెఫినెట్గా సారకు వస్తుంది ఏం కాదులే ఏం కాదు ఇది కూడా ఆయనకి ఇంకొక కూడా తెలుగు ప్రజలకు తెలుస్తుందిలే ఇది నిజమేంటో అబద్ధం ఏంటో అనుకుంటూ ఉండగానే లోపలికి వెళ్ళారు ఒకటో రోజు రెండో రోజు మూడో రోజు నాలుగో రోజు అలా రోజులు కడుస్తున్నాయి సార్ బయటకు రావట్లేదు లోపల ఏం చేస్తున్నారని చిన్న టెన్షన్ చిన్న భయం స్టార్ట్ అయింది ప్రతిరోజు ప్రతి క్షణం ఎప్పుడు బయటకు వస్తాడా ఎప్పుడు బయటకు వస్తాడా అంటూ ఉండేవాడు ప్రతిరోజు నేను అందరితో మాట్లాడుతూ ఉంటే ఉంటే నేను ప్రతిరోజు జడ్జి వాయిదా ఉన్నప్పుడల్లా సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగేది ఎందుకు అందరికంటే ఆ తీపి వార్త ఆ మంచి వార్త సారకి బెయిల్ వచ్చింది అన్న మాట నేనే వినాలి ఫస్ట్ అన్న స్వార్థంతో ప్రతిరోజు ఢిల్లీ వెళ్ళి కూర్చుంటూ ఉండేవాడిని ఢిల్లీ వెళ్ళి కూర్చుంటే ఒకరోజు కంపల్సరీ ఈయనకి బెయిల్ వస్తుంది అందరూ హ్యాపీగా ఉండండి అందరూ అనుకోవటం జరిగింది మాట్లాడుకున్నాం ఆ రోజు మా శివాజీ చెప్పాను శివయ్య ఈసారి సారకు బెయిల్ వచ్చేస్తుంది ఇంకా హ్యాపీ ఇంకా ఏం కాదంటే నాడు అన్న రోజు మా మా వాడు నీది యథార్థవాదే లోక విరోధి వాడు యథార్థాలు మాట్లాడతారు కాబట్టి మా తమ్ముడు ఎప్పుడు లోకానికి విరోధి అవుతుంటాడు ఎవరు ఏమనుకున్నా ఎవరు ఇన్ననుకున్నా ఏదనుకున్నా మా వాడు స్టైల్ మారదు మా వాడు పందా బారదు ఇది ఏం చెప్పిందో అదే మాట్లాడతాడు సాక్షినే మాట్లాడే వ్యక్తి శివాజీ శివాజీ నేను మాట్లాడుకున్నాను ఎలంగానే జడ్జి గారి ముందు కూర్చున్నాను సార్థొచ్చింది బెయిల్ వస్తుంది ఒక గంటలో సార్ బెయిల్కి వచ్చేస్తే హైదరాబాద్ వెళ్ళిపోతే ఆనందం చూస్తే ఆ గౌరవ న్యాయస్థానంలో ఆ జడ్జి గారు ఒకటే మాట్లాడు ఇది నాట్ బిఫోర్ మీ ఆయన ఫైల్ పక్కన పడేశారు గుండె జారిపోయింది అప్పటికే దాదాపు నలభై మూడు రోజులు నలభై రెండు రోజులు అయిపోయింది ఇంకెప్పుడు బేలు వస్తుందని చిన్న భయం స్టార్ట్ అయింది నడుచుకుంటూ బయటకు వచ్చాను ఆకాశం వైపు చూశాను ఏడుకొండలవాడు కనపడ్డాడు అయ్యా మానవ మాత్రులు ఇది చేసే పనిలా కనిపిస్తలేదు ఏడుకొండలవాడా చంద్రన్న ప్రాణాలతో బయటికి తీసుకురా భగవంతుడు సాక్షిగా చెప్తున్నా చంద్రన్న బయటకు ప్రాణాలతో తీసుకురా ఆయనకు పదవి రావాలనో అధికారం రావాలి ఇవన్నీ నేను మొక్కోలా ప్రాణాలతో ఆయన బయటకు వస్తే నా గడప నుంచి నీ గడప దాకా నడిచొచ్చి నీ మొక్కు తీర్చుకుంటానయ్యా నువ్వే చంద్రబాబు గారిని కాపాడాలని మొక్కోవటం జరిగింది ఆ రోజు మామూలుగా వచ్చాను తర్వాత ఉద్దుతం కేవీఆర్ పార్క్ దగ్గర ఓ రోజు వచ్చి అందరు మీడియా వాళ్ళు సార్ ఏం చెప్తారని మీడియా మొత్తలు అందరూ నన్ను అడిగారు కేవీఆర్ పార్కులోనో ఆ గౌట్ రింగ్ రోడ్లోనో ఆస్ట్రేలియాలోనో జపాన్లోనో జర్మనీలోనో చంద్రబాబు జయంటే కాదయ్యా మీ ఊరు వెళ్ళండి మీ స్వస్థలాలకు వెళ్ళండి మీ ఊరు బొడ్రా దగ్గర కూర్చోండి చంద్రన్న గురించి మాట్లాడండి కరోనా వస్తే రెండు సంవత్సరాలు ఇంట్లో కూర్చోలేదా నెల రోజుల పాటు మనకి బతుకునిచ్చిన చంద్రబాబు నాయుడు గారి కోసం మనం నెల రోజులు కష్టపడలేమని ఉద్యమాన్ని తెలరేపితే సోదరి మనులు ఆ రోజు ఐటీ పీపుల్స్ అందరూ మన తేజస్విని కానీ ఆ టీం అందరూ కానీ మా శివాజీ కానీ మేమందరం ఒక టీంగా వచ్చి గచ్చిబోలిలో ఆ రోజు అద్భుతమైన జరిగి భగవంతుడి దయ వల్ల ఏడుకొండలు ఆశీస్సుల వల్ల దైవ సంకల్పంతో యాభై రెండో రోజు మహానేత తెలుగు జాతి గర్వించదగ్గ తెలుగు బిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తుంటే నాలో టెన్షన్ ఏ విధంలో ఉన్నారో లోపల ఎట్లున్నారో యాభై రెండు రోజుల పాటు ఎలా కుంగిపోయి ఉన్నారని బయటకు వస్తుంటే జూలు పడిచిన సింహంలాగా తెలుగువాడి గర్వంలాగా తెలుగువాడు తేజస్సులాగా ఏ నేనున్నా ఈ జైలు ఈ వ్యక్తులు ఈ కొత్త తరాలను నేను చేయలేవు తెలుగు ప్రజల కోసం నేనున్నాని అడిగేస్తుంటే ఆ ఉత్సాహంతో ఉర్రెక్కింది ఆ రోజు నుంచి చంద్రన్న నీలాంటి వాడు తెలుగు జాతికి కావాలి కదా మొక్కొని ఆ మొక్కు తీరవడానికి అడిగేస్తున్నాను ఇది రాజకీయ యాత్ర కాదు ఇది దయచేసి రాజకీయంగా కానీ కాంట్రవర్సీగా చూడొద్దని చేతులెత్తి నమస్కరిస్తూ మీకు తెలియజేసుకుంటూ ఈ యాత్ర విజయవంతం కావాలని ఈ వా ఈ యాత్ర ద్వారా ఏడుకొండల వాడు ఆశీస్సులు పొందాలని నాతో పాటు నా అడుగు పతి చంద్రబాబు అభిమాని అడిగిది ప్రతి తెలుగు వాడి అభిమానం అడిగిది ఈ అడుగు నాది కాదు ఈ కోట్ల మంది తెలుగు ప్రజలు అడిగిది జై చంద్రబాబు ఈ అవకాశం ఇచ్చిన ఏడుకొండల స్వామికి నాకు సహకరించిన నా శారదనగర్ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సహాయ సహకారాలు మీ అభిమానం మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ